సరే, ఋగ్వేదం పదియవ దశమ మండలంలోకి వెళ్ళేసరికి ఒక మాట అన్నాడు. దేవతల రాజైన ఈ కాలాత్మకుడైన ఇంద్రుని మహాత్మ్యమును మీరు చూడండి. అతడు నిన్న మరణించి ఉన్నాడు, ఈరోజు అతడు సజీవుడై ఉన్నాడు. He was dead yesterday, but today he is alive for evermore. ఈ రోజుల్లో ఈ హైందవ క్రైస్తవం అనే పుస్తకం పట్టుకొని, నేను రాసిన బుక్ ఇదే, నేను చెప్పిన మ్యాటర్ మొత్తం ఇందులో ఉంది. ఇది సభలో చూపించాల్సిన అవసరం కూడా రావట్లేదు. ఇది చూపించినా ఎవరిలో పెద్ద సంచలనం రావట్లేదు. ఎందుకంటే Ranjith Ophir గారు హైందవ క్రైస్తవం అనే ఒక బాంబ్ షెల్ రాసి ఆల్రెడీ సమాజంలోకి విడుదల చేశాడని విజ్ఞులందరికీ ఆల్రెడీ ఇన్ఫర్మేషన్ అందింది. నేను ఈ బుక్ రాశానంటే అది తెలుసుగా, నువ్వు అది రాసావనేగా మేము వచ్చి కూర్చున్నాం అనేటట్టుగా సమాజం ఎడ్యుకేట్ అయిపోయింది ఆల్రెడీ. దేవునికి స్తోత్రం కలుగును గాక. Everybody knows. వేదములలో ఉన్న ముప్పై తొమ్మిది విశేషణాలు, అందులో ఆఖరిది నేను సత్యమునంటాడు, అన్నమునంటాడు, యజ్ఞమవుతాడు. యజ్ఞమైనాక, యజ్ఞం అంటే మరణించడం ఋగ్వేదం చెప్పింది. కాలాత్మకుడగు ఈతడు, ఇతడి మహాత్మ్యమును చూడండి, నిన్న చచ్చిపోయాడు, ఇవాళ మళ్ళీ లేచాడు. చనిపోయి లేచినటువంటి ఏకైక దైవావతారము యేసు. ఈ సంగతి మీరు గ్రహించండి. మరొకరెవరో చచ్చిపోయి లేచారు అని ప్రచారం జరుగుతోంది, అదంతా ఒట్టి మాట. ఇంకెవ్వరూ చనిపోయి లేవలేదు. యేసు ప్రభు చనిపోయారు, మళ్ళీ లేచాడు, తన శిష్యులతో పాటు సంచరించాడు, వాళ్ళ రొట్టె ముక్కలు వాళ్ళ ఆహారం తిన్నాడు. నన్ను పట్టుకొని చూడండి రా, నేను దయ్యాన్ని భూతాన్ని కాదు, దయ్యమునకు భూతమునకు నాకున్నట్టు ఎముకలు మాంసం ఉండవు, నన్ను పట్టుకొని చూడండి, నా గాయాల్లో వేలు పెట్టి చూడండి, అనుమానంగా ఉందా, మీరేమైనా తినటానికి ఏమైనా ఉంటే ఇవ్వండి తింటాను అన్నాడు. ఇంతగా తన్ను తాను సజీవునిగా నిరూపించుకున్నటువంటి మృత్యుంజయుడైన దైవావతారుడు ప్రపంచ చరిత్రలో నజరేయుడైన యేసు ఒకడు మాత్రమే. దేవునికి స్తోత్రం కలుగునుగాక. అలాగ అన్నానని బాధపడొద్దు. ఎవరైనా మీకు అడ్రస్ దొరికితే నాకు చెప్పండి, నేను యేసును వదిలేసి ఆయన్నే నమ్ముకుంటానని కూడా చెబుతున్నాను. ఎందుకింత ధైర్యం అంటే అలా ఉండటానికి వీలు లేదు.
లేదు, లేదు, లేదు. ముప్పై ఐదు సంవత్సరాలు ఫుల్ టైం సేవలో ఉన్నాను. అంతకుముందు నేను ఈసీఐలో జాబ్ చేసినప్పటి నుంచి కూడా సువార్త పని చేస్తూనే ఉన్నాను. బహిరంగ భేటీలు, వాదోపవాదాలు, గ్రంథ పఠనాలు, చర్చలు అలవాటు. నా జీవితమే చర్చా వేదికల మీద గడిచిపోయింది, అనుమానమే లేదు ప్రియులారా. వేదములలో రాయబడినటువంటి దేవుడు ఎవరు అనే ఆ లక్షణాలన్నీ మనము అన్వయించి చూస్తే అచ్చుగుద్దినట్టు చక్కగా సరిపోయే ఏకైక దైవావతారము యేసు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఆయన చనిపోయి మళ్ళీ లేస్తాడనేది ఋగ్వేదంలోనే కాదు, సామవేదంలో కూడా రాయబడింది. ఈ అగ్ని ఎవరయ్యా అంటే పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడు. హెబ్రీ పత్రిక పన్నెండవ అధ్యాయము చిట్ట చివరి మాట చూడండి. ఎందుకనగా ఏలయనగా మన దేవుడు దహించు అగ్ని అయి ఉన్నాడు. ఇక్కడ ఈ దశలో, ఈ ప్రసంగం ఈ దశలో నేను ఒక విన్నపం చేస్తున్నాను. దేవతలందరినీ పోటీకి పెట్టి ఇందులో బెస్ట్ గాడ్ ఎవరని మనం చూడడం లేదు. That is a very foolish concept. దేవతలందరికంటే ఈయన బెటర్ గాడ్ అని కాదు నేను చెప్పేది. ఋగ్వేదపు నిర్వచనమును అనుసరించి ఋగ్వేదము చెప్పిన లక్షణాలు ఉన్నవాడినే నేను దేవుడిగా ఒప్పుకుంటానని చిత్తశుద్ధితో మీరు కనుక వెతికితే అసలు పోటీ పడడానికి రెండవ దేవుడే ఉండడు, ఉండేవాడే నజరేయుడైన యేసు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. అసలు నామినేషన్లు లేదు, డిపాజిట్లు వచ్చేది లేదు, డిపాజిట్ పోయేది లేదు. ఈయన ఏకగ్రీవంగా ఎన్నికైనటువంటి దేవుడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. ప్రభునందు ప్రియులారా, దేవుడు అనే మాట వాడినప్పుడు ఎవ్వరు కూడా గాయపడొద్దు. ఎందుకంటే సృష్టికర్త ఒక్కడే, అన్ని మతముల వారిని పుట్టించిన దేవుడు ఒకడే. You cannot have one Christian creator, a Hindu creator and a Muslim creator. సృష్టికర్త ఒక్కడే. దేవునికి స్తోత్రం కలుగునుగాక. అల్లా ఏక్ హై అని ఇస్లాంలో పొద్దున్నే సోదరులు చక్కగా రాగముతో పాటు ప్రకటిస్తారు, దేవుడు ఒక్కడే. హిందూ ధర్మంలో ఏకోన్నారాయణ అన్నారు, అంటే దేవుడు ఒక్కడే. ఏకోన్నారాయణ, అల్లా ఏక్ హై. బైబిల్లో కూడా దేవుడు ఒక్కడే. అన్ని మతాలు ఒక్కడే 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 అంటుంటే కోడి కూడా అన్నది కుక్కరోకో అంటే ఏంటంటే అల్లా ఏక హే అన్నదన్నమాట. పక్కన నుండి గాడిద ఉండి హైకి నైకి హైకి నైకి హైకి నైకి హైకి నైకి హైకి నైకి అన్నది. అందుకే ఎవరినన్నా తిట్టాలంటే గాడిద అని తిడతారు, కోడి అని తిట్టరు. అరే దేవుడు ఒక్కడైనా కోడి కూడా చెబుతుంటే అవును కాదు అవును కాదు అవును కాదు, అది ఓనర్ పెట్టి అట్లే ఉంటుంది గాడిద. మీరు విన్నారా?
దేవుడు ఒక్కడే, అల్లా ఏక్ హై, ఏకో నారాయణ, భగవంతుడు ఒక్కడే. అన్ని మతాలు చెబుతుంటే పంజాబ్ రాష్ట్రంలో పుట్టినటువంటి సంత్ నిరంకారి బాబావారు పంజాబ్ నుండి బయలుదేరి సంత్ నిరంకారి సత్సంగం అనే మతాన్ని స్థాపించినటువంటి నిరంకారి బాబావారు ఏం చెప్పారో తెలుసా? సబ్ ధర్మ్ యహీ కహతే హై कि अल्लाह एक है, भगवान एक है, परमेश्वर एक है, एको नारायण, गॉड is one, सब पूरे धर्म यही कहते हैं। लेकिन वो एक परमेश्वर कौन है? एक को जानो, एक को जानो, एक को जानो और एक को मानो, एक बनो और नेक बनो। अगर कोई सही धर्म होती है तो धर्म आदमियों को जोड़ता है, तोड़ता नहीं। तुम अलग जात के हो, मैं अलग जात का हूँ, अपन अलग अलग आदमी हैं करके कोई अगर कोई एक मजहब, एक मजहब, एक धर्म समाज को तोड़ती है तो वो धर्म होती ही नहीं। धर्म लोगों को जोड़ने चाहिए, तोड़ने नहीं। ధర్మం అనేది మనుషులను కలుపుతుంది, విడదీయునది ధర్మమే కాదన్నాడు సంత్ నిరంకారి బాబా వారు. ఒకడే అంటున్నావుగా, ఒకడెవడో తెలుసు. ఎలా తెలుసుకోవాలి? ప్రాచీన గ్రంథములు చదివి ఆ లక్షణములున్నవాడిని వెతకాలి. అలా వెతికితే కరెక్ట్గా ప్రాచీన గ్రంథాలలో ఉన్నటువంటి లక్షణములున్న ఏకైక దైవావతారుడు యేసునాథుడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. తూర్పు దేశపు జ్ఞానులు వచ్చారు, వచ్చి యేసును ఆరాధించారు. అంటే దాదాపు సంవత్సరంన్నర నడిచి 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 వచ్చారు. వాళ్ళు వచ్చినప్పుడు యేసు బాలుడు నిలబడి నడు అటు నడుస్తూ ఉన్నాడు. ఇంట్లో ఒక చిన్న రెండేళ్ల బాలుడిని వెయ్యాలి, ఆయన ముందు సాగిలపడ్డారు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. ప్రభునందు ప్రియులారా, యేసు ప్రభువును గూర్చి ఎక్కడో సుదూర దేశములో సమాచారం ఎలా తెలిసిందంటే, ఆయన పుట్టక ముందు వేల సంవత్సరాలకు ముందు ప్రపంచ మానవ సమాజం మాట్లాడుకున్నది, దేవుడు అవతరిస్తాడట, ఆయన అవతరించినప్పుడు సర్వమానవ పాప పరిహారం కొరకు మరణించి లేస్తాడట అని ప్రపంచ మానవ సమాజం చెప్పుకున్నది చెప్పుకున్నది. ఇది నేను ఘంటాపథంగా చెప్పగలను, నాకు అనుమానం లేనే లేదు. రేపు సూర్యుడు ఉదయం, రేపు పొద్దున తూర్పున ఉదయిస్తాడనేది ఎంత ఖాయమో ఇది కూడా అంత ఖాయం. The world, human society knew before Christ that God is going to take an incarnation as a human being and die and come back to life. వాళ్ళకి తెలుసు తెలుసు తెలుసు. దాదాపుగా ఉజ్జాయింపుగా ఎక్కడ పుడతాడో కూడా తెలుసు. ముప్పై తొమ్మిది లక్షణాలు కలిగిన దేవుడు భగవంతుని అవతారం పుడతాడు, మరణిస్తాడు, లేస్తాడు అన్నాక శుక్ల యజుర్వేదములో ఇరవై మూడవ అధ్యాయంలో యాభై తొమ్మిది అరవై మంత్రాలలో ఒక మహర్షి బ్రహ్మదేవుణ్ణి అడిగాడు, ఓ బ్రహ్మ, ఈ విరాట్ పురుషుడు ఎక్కడ పుడతాడో తెలుసా? శబ్దము తానైన వాడు, సత్యము తానైన వాడు, అన్నము తానైన వాడు, జీవము తానైన వాడు, యజ్ఞము తానైన వాడు, మరణించి లేచేవాడు ఎక్కడ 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 తెలుసా బ్రహ్మ అని అడిగితే బ్రహ్మదేవుడిచ్చిన సమాధానం, వేదాహమస్య భువనస్య నాభిం ఏ హమే జాన్ హమే మాలూమ్ హై హమ్ జాన్తే హై ఓ కహా పైదా హోంగే. నాకు తెలుసు ఎక్కడ పుడతారో. ఎక్కడ తెలుసా? భువనస్య నాభిం, ఈ ప్రపంచమునకు నివాసయోగ్యమైనటువంటి భూతలమునకు నడిబొడ్డు లాంటి కేంద్ర దేశము, కేంద్ర స్థానం ఒకటి ఉన్నది. భారతదేశంలో మధ్యప్రదేశ్ అనే రాష్ట్రం ఒకటి ఉంది. ప్రపంచానికే ఓ మధ్యప్రదేశం ఉన్నది. మధ్య ధరా సముద్రం అని ఒక మెడిటరేనియన్ సీ ఏమంటారు? మధ్య ధర సముద్రం. ధర అంటే భూమి, భూగోళమునకు భూమికి నివాసయోగ్యమైన నేలకు మధ్య ఉన్న సముద్రం కనుక మధ్య ధర సముద్రం అన్నారు, మెడిటరేనియన్ సీ. ఆ ధరకు మధ్యలో ఉన్నటువంటి మధ్యప్రదేశంలో ఆయన పుడతాడు. నాకు తెలుసు భూలోకపు నడిబొడ్డు లాంటి దేశములో ఆయన పుడతాడు అని బ్రహ్మ చెప్పాడు మహర్షికి. రెఫరెన్స్ గుర్తుపెట్టుకోండి. శుక్ల యజుర్వేదము ఇరవై మూడవ అధ్యాయం అరవయో మంత్రం. ప్రపంచ పటాన్ని తీసుకురండి, మధ్యలో నిలువు గీత ఒకటి గీయండి, అడ్డంగా మధ్యలో అడ్డము గీత ఒకటి గీయండి, నిలువు గీత మధ్య అడ్డం గీత గీసిన తర్వాత చూస్తే రెండు గీతలు మధ్యలో కలుసుకునే ఆ జంక్షన్లో ఉండే దేశము ఇశ్రాయేలు దేశం. ఇతడే అవతార పురుషుడు, ఇతడే శబ్దము, ఇతడే జలము, ఇతడే బలము, ఇతడే వీర్యము, ఇతడే ఆదిత్యుడు, ఇతడే తండ్రి, ఇతడే కుమారుడు, ఇతడే యజ్ఞము, ఇతడు కాక అవతరించిన వాడెవ్వడును లేడు అని చెప్పింది ముప్పై ఒకటో అధ్యాయం శుక్ల యజుర్వేదం. శుక్ల యజుర్వేదము it has simply ruled out another incarnation of God. Shukla Yajurveda declares that there is no other incarnation. दूसरा अवतार है ही नहीं इस दुनिया के इतिहास में. There is no incarnation except this one. నేనంటే తప్పు, నన్ను కొట్టొచ్చు తిట్టొచ్చు. శుక్ల యజుర్వేదం అన్నది ఎవరిని కొడతారు, ఎవరిని తిడతారు? ఇతడు తప్ప వేరొక అవతారము లేనే లేదు. అవునా, ఇంత గొప్ప అవతారం ఎక్కడయ్యా అంటే భూలోకపు నడిమధ్యపురములో. అక్కడ పుట్టినవాడు ఒక్కడే, ఆయన పేరు యేసు. ఆయన ఖచ్చితంగా వేదములో ఉన్న అన్ని లక్షణాలు కలిగిన వాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఇప్పుడు నూట ఇరవై కోట్ల భారతీయుల ముందు రెండే మార్గాలు ఉన్నాయి.
వేదములోని సకల లక్షణములు కలిగినటువంటి ప్రజాపతి యేసు అని ఒప్పుకొని నమ్మి బాప్తిస్మము పొందాలి. లేకపోతే వేదాలే ఒక ట్రాష్, మాకు అక్కర్లేదు పొమ్మనాలి. అటో ఇటో వేదాలు మాకు కావాలి అంటే మాత్రం యేసును అంగీకరించక తప్పదు. భూలోకపు కేంద్ర ప్రదేశములో యేసు పుడతాడని, రక్షకుడు పుడతాడు, మరణించి లేస్తాడని ఆయన్ని సూర్యుడని చెప్పుకుంటారు, కుమారుడు అంటారు, తండ్రి అంటారు, యజ్ఞం అంటారు, సత్యం అంటారు. ఇవన్నీ చెప్పినవాడు వేదములలోనేమో వర్ణన ఉన్నది, చరిత్రలోనేమో యేసు అనే వాస్తవ పురుషుడు ఉన్నాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. తమసోమ జ్యోతిర్గమయ అని తపిస్తూ జపిస్తూ ఘోషిస్తూ ఉన్నా, అసతోమ సద్గమయాయని అనాది నుండి నినాదమిస్తూ వస్తూ ఉన్నా. కనబడలేదా కాంతి పథం, వినబడలేదా సత్య సువార్త? కనబడలేదా కాంతి పథం, వినబడలేదా సత్య సువార్త? తమసోమ జ్యోతిర్గమయ. నేనే లోకానికి వెలుగై ఉన్నానని, నేనే మార్గం సత్యం జీవమని, నేనే లోకానికి వెలుగై ఉన్నానని, నేనే మార్గం సత్యం జీవమని ఓహో ఎంచి చెప్పిన యేసుక్రీస్తు కంటికి కనబడలేదా, చెవికి వినబడలేదా? ఓహో ఎంచి చెప్పిన యేసుక్రీస్తు కంటికి కనబడలేదా, చెవికి వినబడలేదా? తమసోమ జ్యోతిర్గమయ అని తపిస్తూ జపిస్తూ ఘోషిస్తూ ఉన్నా, అసతోమా సద్గమయాయని అనాది నుండి నినాదమిస్తూ వస్తూ ఉన్నా. కనబడలేదా కాంతి పథం, వినబడలేదా సత్య సువార్త? కనబడలేదా కాంతి పదం, వినబడలేదా సత్య సువార్త? తమసోమ జ్యోతిర్గమయ.
నాలోని పాపం నిరూపించుమని ఈ లోకాన్ని సవాలు చేసిన, నాలోని పాపం ఏదో చూపుమని ఈ లోకాన్ని సవాలు చేసిన, ఓ పాపరహితుని పాపహరుని దాపున చేరగలేవా, కృపలా నుండగరావా. ఓ పాపరహితుని పాపహరుని దాపున చేరగలేవా, రక్షణ నుండగరావా. తమసోమ జ్యోతిర్గమయ అని తపిస్తూ జపిస్తూ ఘోషిస్తూ ఉన్నా, అసతోమా సద్గమయాయని అనాది నుండి నినాదమిస్తూ వస్తూ ఉన్నా, కనబడలేదా కాంతి పథం, వినబడలేదా సత్య సువార్త, కనబడలేదా కాంతి పథం, వినబడలేదా సత్య సువార్త. తమసోమ జ్యోతిర్గమయ, తమసోమ జ్యోతిర్గమయ. అనాది నుండే నినాదమిస్తూ వస్తున్నట్టు భారత జాతి. అనాది నుండే, క్రీస్తుకు పూర్వమే రెండు వేల ఏళ్ల నాడే యాజ్ఞవల్క్య మహర్షి ప్రార్థించాడు, తమసోమా జ్యోతిర్గమయ, నేను చీకట్లో ఉన్నాను భగవంతుడా, నన్ను వెలుగులోకి నడిపించు. అది బృహదారణ్యకోపనిషత్తులో యాజ్ఞవల్క్య మహర్షి ప్రార్థన. ఎప్పటికీ చనిపోని ఐదుగురు చిరంజీవుల్లో ఒకడని భరతజాతి గౌరవిస్తున్న మహానుభావుల్లో ఒకడు వేదవ్యాసుడు, ఆంజనేయుడు, అగస్త్యుడు, యాజ్ఞవల్క్యుడు. వీళ్ళు చనిపోరు, చిరంజీవులుగా హిమాలయాల్లో ఉంటారు అని భరతజాతి నమ్ముతుంది. అటువంటి మహాశయుడు చేసిన ప్రార్థన తమసోమా జ్యోతిర్గమయ. ఆయనే నేను చీకట్లో ఉన్నాను వెలుగులోకి నడిపించమంటుంటే మనందరం ఏమనుకోవాలి, మనమే చాలా గొప్ప మేధావులమని.
మృత్యోర్మా అమృతంగమయ, మరణానికి బందీగా ఉన్నాను పరమేశ్వర, నన్ను నిత్య జీవములోకి నడిపించు. అసతో మా సద్గమయ, నేను చెడులో ఉన్నాను మంచిలోకి నడిపించు. మహర్షి యథార్థత చూడండి. ఇవాళ మనం తెచ్చిపెట్టుకున్న అనవసరమైన మేకపోతు గాంభీర్యం చూడండి. మహర్షులేమో నేను పాపిని పరిశుద్ధతలోకి నడిపించు, నేను చీకట్లున్నా వెలుగులోకి నడిపించు, నేను మరణంలో ఉన్నా జీవంలోకి నడిపించు, నేను చెడులో ఉన్నా మంచిలోకి నడిపించు అని మహర్షులు ప్రార్థన చేస్తుంటే, ఇప్పుడు మనమేమో ఇక మనని మించిన మేధావి లేడు, మనని మించిన కారణ జన్ముడు లేడు, నాకు నువ్వేంట్రా చెప్పేది అని అంటే యాజ్ఞవల్కుడి కంటే గొప్పోళ్ళు అన్నమాట. అందుకే మన దేశం ఆ మ్లేచ్ఛుల దగ్గర పోయి అడుక్కోవాల్సి వచ్చింది. వేదముల్లోని సత్యాన్ని మరిచిపోయాం కాబట్టి మన దేశం వెనుకబడింది. మళ్ళీ వేదములను చదవండి, వేద వేద్యుణ్ణి ఆరాధించండి, వేద లక్షణములన్నీ సరిగ్గా అతికినటువంటి యేసునాథుణ్ణి ఆరాధించండి. ప్రపంచంలో భారతదేశం అగ్రగామి అవుతుంది. అమెరికాకు జర్మనీకి మనమే అప్పులు ఇస్తాం. దేవునికి స్తోత్రం కలుగును గాక. అసలు ఆయన్ని మనం పోగొట్టుకున్నాం. మన వేదాల్లోని దేవుణ్ణి ఎత్తుకుపోయి వాళ్ళు మంచిగా బాగుపడ్డారు. దేవునికి స్తోత్రం. మన దేవుణ్ణి వాళ్ళకి ఇచ్చేసాం. కొంతమంది అంటారు వేదాల్లో రాకెట్ టెక్నాలజీ వాడు ఎత్తుకుపోయేటట. వాడు ఎత్తుకుపోకముందు రాకెట్లు మనం ఎందుకు చేసుకోలేదో అర్థం కాదు. మరి వాడు ఎత్తుకుపోయాడు నిజమే, రాకెట్లు కాదు వాడు ఎత్తుకుపోయింది, మన రక్షకుణ్ణి ఎత్తుకుపోయాడు, విరాట్ పురుషుణ్ణి ఎత్తుకుపోయాడు, మృత్యుంజయుణ్ణి ఎత్తుకుపోయాడు, స్వరబ్రహ్మము నాదబ్రహ్మము ప్రణవము ఓంకార స్వరూపుడైన యేసును వాళ్ళు ఎత్తుకుపోయి అంతకుముందు గోసిగుడ్డ గతి లేని వాళ్ళు ఇప్పుడు అగ్రరాజ్యం అయిపోయారు. ఆనాడెప్పుడో అగ్గిపెట్టెలో పట్టే చీరలు నేసినటువంటి కళాకారులున్న మన దేశం, రత్న గర్భయైన మన దేశం ఇవాళ వాళ్ళ ముందు పోయి తలదించుకొని అప్పడుక్కోవాల్సి వస్తుంది. ఎందుకు? భారతదేశం ఎక్కడ, వాళ్ళు ఎక్కడ? భారతదేశం ప్రపంచానికి అగ్రగామి, అగ్రరాజ్యంగా ఉండాలి. ప్రపంచాన్ని పరిపాలించడానికి సామర్థ్యము అర్హత కలిగింది నా భరత జాతి. మనం వారి దగ్గర అడుక్కోవడం ఏంటండి? వేదములను మర్చిపోయాం కనుక మనకి దరిద్రం వచ్చింది. ఏసే వేద వేద్యుడు. ప్రభునందు ప్రియులారా, ఏసంటే ఎవరనుకున్నారు? మాలమాదిగల దేవుడు అని అంటారు కొంతమంది. యేసు మాలమాదిగలకు దేవుడు కాడన్న మూర్ఖుడెవడు అని నేను అడిగా. యేసు మాలమాదిగల దేవుడు కాడన్న మూర్ఖుడెవడు? యేసు మాలమాదిగలకు దేవుడే. అవును, రేపు పొద్దున సూర్యుడు ఉదయిస్తాడు. ఈ సూర్యుడు మాల వాళ్లకు మాదిగ వాళ్లకు సూర్యుడు అంటాం, తప్ప ఒప్ప?
ఆయన కాకపోతే మరెవరు మాలోళ్ళకు మాదిగోళ్ళకు సూర్యుడెవడు? ఆయనగా. మేము చెప్పేది ఏంటంటే ఆ సూర్యుడే రెడ్డోళ్ళకు కూడా సూర్యుడు, బాపనోళ్ళకు కూడా సూర్యుడు, కమ్మా కాపులకు ఆయనే సూర్యుడు, ట్రైబల్స్ కూడా ఆయనే సూర్యుడు. యేసు ప్రభు వారు మాలలకు మాదిగలకు దేవుడే, ఆయనే మిగతా కులాలకు కూడా దేవుడు. యేసు అన్ని కులముల వారికి అన్ని మతముల వారికి దేవుడు. కులానికి ఒక సూర్యుడు ఉండేది సాధ్యం కాదు. అందుకే అన్ని కులాలకు ఒకటే సూర్యుడు ఉన్నాడు, అన్ని జాతులకు ఒకే రక్షకుడు ఉన్నాడు. ఆయన పేరు యేసు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఖురాన్ షరీఫ్ చెప్పింది కూడా అదే. యేసును గూర్చి నేను ఖురాన్ షరీఫ్ పదిసార్లు చదివా. ఈసా అలైహిస్సలాం एक लाख अस्सी हजार पैगंबरों में, नबियों में सबसे बड़े पैगंबर हैं। ना सिर्फ वो पैगंबर है, वो सिर्फ एक नबी ही नहीं है, ईसा अल्लाह का जलाल है। అంటే యేసు అల్లాహ్ యొక్క మహిమ. బైబిల్ అదే చెప్తుంది, యేసు దేవుని మహిమ యొక్క మూర్తిమంతము. ఈసా అల్లాహ్ కా కలాం హై. యేసు దేవుని వాక్కు అయి ఉన్నాడు. ఈసా రుహుల్లా, ఈసా అల్లాహ్ కా రూహ్ హై. యేసు అల్లాహ్ యొక్క ఆత్మ. अगर अल्लाह खुदा है तो अल्लाह का रूह इंसान कैसे होता है? अगर अल्लाह खुदा है तो अल्लाह का कलाम इंसान कैसे होता है? अगर अल्लाह खुदा है तो अल्लाह का जलाल इंसान कैसे होता है? अगर अल्लाह खुदा है तो अल्लाह का रूह भी खुदा होने चाहिए। अगर अल्लाह खुदा है तो उनका जलाल भी खुदा होने चाहिए। अगर अल्लाह खुदा है तो अल्लाह का कलाम भी खुदा होने चाहिए। इसीलिए हम ईसा अलैहिस्सलाम को हमारे खुदा, हमारे राजा मानते हैं। ईसा अलैहिस्सलाम पर यकीन मानो, यकीन लाओ, यकीन करो और बपतिस्मा लो, आप और आपके सारा खानदान नजात पाएंगे। ప్రభువుని యేసునందు విశ్వాసం ఉంచండి, మీరు మీ ఇంటి వారు రక్షింపబడతారు. దేవునికి స్తోత్రం కలుగును గాక. యేసు ప్రభు వారు ఆయన రాజాధిరాజు, దేవాది దేవుడు వస్తున్నాడు. సియోన్ సే రాజా ఆ రహా మన్ కో సుధార్ లో, సియోన్ సే రాజా ఆ రహా మన్ కో సుధార్ లో, अपने राजा के लिए तन भी सवार लो, तुम अपने राजा के लिए तन भी सवार लो। सियोन से राजा आ रहा, मन को सुधार लो। सियोन से राजा आ रहा, मन को सुधार लो। दुनिया के लोग पूछेंगे तुम्हारा राजा कौन है। दुनिया के लोग पूछेंगे तुम्हारा राजा कौन है। सामर्थ्य को उनकी जो सुने, दर्शन चाहे कौन है, दर्शन चाहे कौन है। मसीह हमारा राजा है, विजय पुकार लो। मसीह हमारा राजा है, विजय पुकार लो। कुरान शरीफ ये कहता है कि यीशु मसीह फिर फिर से दुनिया में आने वाला है। ईसा अलैहिस्सलाम फिर से दुनिया में आएगा, क़यामत के दिन वो आएगा। जो आने वाला खुदा यीशु मसीह जो है वो अल्लाह का रूह आने वाला है, कोई मामूली इंसान नहीं हो। అల్లాహ్ దేవుడైతే ఆయన ఆత్మ మానవుడేలాగా అవుతాడు. అల్లాహ్ దేవుడైతే ఆయన మహిమ మానవుడేలాగా అవుతాడు. Understand who Jesus is. అదృశ్య దేవుని దృశ్య రూపము ఎందుకు అవతారం ఎత్తాల్సి వచ్చిందంటే, ఆత్మరూపిగా ఉంటే మన కొరకు రక్తము చిందించడం కుదరదు కాబట్టి, ఆయన పరిశుద్ధ రక్తము చిందిస్తే తప్ప మనకు పాపక్షమాపణ కలగదు కాబట్టి ఆత్మరూపుడు ఒకే ఒక్కసారి నరావతారం ఎత్తినాడు. ఆది దేవుని ఏకైక అవతారం పేరు నజరేయుడైన యేసు. గనుకనే ఆనాడు తూర్పు దేశపు జ్ఞానులు యేసు ముందు సాగిలపడ్డారు. ఈరోజు ఎవరైనా జ్ఞానము సంపాదిస్తే తప్పక యేసు పాదాల దగ్గరికి వచ్చి తీరతాడు. జ్ఞానులు నమ్మే మతం యేసు మార్గం. దేవునికి స్తోత్రం కలుగునుగాక. శాస్త్రము తెలిస్తే, వేదము తెలిస్తే, వేద సారము తెలిస్తే యేసునందు విశ్వాసం ఉంచి బాప్తిస్మం పొందక తప్పనే తప్పదు. దేవుడి మాటలు ఆశీర్వదించునుగాక. రండి ప్రార్థన చేసుకుందాం. నా జీవిత గమ్యమేమిటో తెలియజెప్పినావు పరమాత్ముడా, నీకు వందనాలని చెప్పండి. యేసు నా హృదయంలోనికి రాస్వామి అని అడగండి.
Please invite Jesus into your heart right now. ప్రేమ కలిగిన మా మహాపరిశుద్ధ తండ్రి యేసయ్యా, నీవెవరవో తెలియక కోట్లాది మంది నశిస్తూ ఉంటున్నారు. నిత్యనాశనములోనికి, నిత్య నరకాగ్నిలోనికి కోట్ల మంది పడిపోతూ ఉంటుండగా ఈవేళ నాతో నీవు మాట్లాడినందుకు, మా అందరితో నువ్వు మాట్లాడినందుకు నీకు స్తోత్రం. యేసు, నీవెవరవో గ్రహించే కృప మా నూట ఇరవై కోట్ల భారతీయులందరికీ దయచేయండి. ప్రపంచంలో ఏడు వందల కోట్ల పైబడిన ప్రపంచ జనాభా అంతటికి నీ కృప దయచేయండి. నీ రెండవ రాకడకు ముందే, ఖయామత్ కా దిన్ రాకముందే, జడ్జిమెంట్ డే రాకముందే, తీర్పు దినము రాకముందే అందరి మనోనేత్రాలు తెరిచి యేసే దేవుని మహిమ మూర్తిమంతమని, కనిపించని దేవుని కనబడే రూపము యేసని, రక్షించే దేవుని మానవ నామధే నామధేయము దేవుని నామము యేసని అందరూ గ్రహించి రక్షణ పొందునట్లు నీ పరిశుద్ధాత్మ కార్యము చేయమని, నీ పరిశుద్ధాత్మను కుమ్మరించమని యేసు పరిశుద్ధ నామంలో స్తుతించి ప్రార్థిస్తున్నాం తండ్రి.
మరిన్ని వివరములకు మమ్మల్ని సంప్రదించండి. Ophir Ministries, ఎల్ఐజి ఎనభై ఆరు బై ఒకటి, మూడవ ఫేజ్, కేపీహెచ్బి కాలనీ, కూకట్పల్లి, హైదరాబాద్ ఐదు సున్నా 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 ఏడు రెండు. మా ఫోన్ నంబర్స్ తొమ్మిది తొమ్మిది సున్నా ఎనిమిది ఏడు ఏడు మూడు సున్నా సున్నా ఎనిమిది, తొమ్మిది తొమ్మిది ఐదు ఒకటి ఒకటి సున్నా సున్నా నాలుగు నాలుగు నాలుగు. మా website W W W dot Ophir Ministries dot O R G. మా email సత్యవేదసారం at Ophir Ministries dot O R G.